Right, ఢిల్లీలో కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరుగుతోంది. పార్లమెంట్ సెంట్రల్ హాల్లో కాంగ్రెస్ ఎంపీలు సమావేశమయ్యారు. సమావేశానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, kharge హాజరయ్యారు. 2024 ఎన్నికల ఫలితాలపై చర్చిస్తున్నారు నేతలు. లోక్సభ కాంగ్రెస్ పక్ష నాయకుడిగా రాహుల్ గాంధీని ఎంపీలు ఎన్నుకోనున్నారు. ఇప్పటికే నేతలు రాహుల్కు సూచించినట్లు సమాచారం. తనకు సమయం కావాలని రాహుల్ గాంధీ కోరినట్లు తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Ramakrishna.
ఈరోజు కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జరుగుతుంది. మరి పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జరుగుతున్న ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీని అగ్ర నాయకులందరూ కూడా హాజరవుతున్నారు. మరి ఈ సమావేశంలో రాహుల్ గాంధీని ప్రతిపక్ష నేతగా, పార్లమెంట్ లో ప్రతిపక్ష నేతగా ఇప్పటిదాకా చూసినట్టుగైతే మల్లికార్జున kharge ఉన్నారు. ఇప్పుడు లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ ఉండాలని చెప్పేసి కూడా ఇక్కడ అందరూ కోరుతున్నారు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీని ఎట్టి పరిస్థితుల్లోనే రాహుల్ గాంధీ ఈ తమ డిమాండ్ కి యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి అందరూ కోరారు. ఈ రోజు జరిగినటువంటి సిడబ్ల్యూసీ సమావేశంలో, ఇప్పుడు సాయంత్రం జరిగే సమావేశంలో కూడా కొత్తగా ఎన్నికైనటువంటి ఎంపీలందరూ కూడా పార్లమెంట్ కు వస్తున్నారు. పార్లమెంట్ కు వచ్చి తమ అభిప్రాయాలను చెప్తారు. గెలిచిన ఎంపీలందరూ కూడా అందరు కూడా రాహుల్ గాంధీ, అలాగే సోనియా గాంధీ, మల్లికార్జున kharge, పార్టీ సీనియర్ నేతలందరూ కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతారు. మరి అలాగే కొన్ని రాష్ట్రాల్లో పార్టీ గెలకపోవడానికి గల కారణాలు విశ్లేషిస్తారు. ఎలా ఉండాలి పార్లమెంట్ లో పరిస్థితి చూసుకుంటే మ్యాజిక్ ఫిగర్ దాకా వచ్చి ఆగిపోయాం కాబట్టి మరి పరిస్థితి ఏ రకంగా ఉంది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఈ 240 దాకా బీజేపీ వచ్చి ఆగిపోయింది. మరి ఈ నేపథ్యంలో సరైన మెజార్టీ లేదు బీజేపీ పార్టీకి. కేంద్రంలో మిత్రపక్షాల సాయంతో సంకీర్ణ సర్కారు నడుస్తుంది. ఎక్కడైనా ఎప్పుడైనా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయగలుగుతామో అని ఒక ఆలోచన ఇండియా కూటమిలో ఉంది. అందుకే కాంగ్రెస్ పార్టీ తన ఎంపీలను కట్టడి చేసుకుంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి కూడా వాళ్ళకి చెబుతుంది. మరి ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దు, ప్రభుత్వ ఏర్పాటుకు ఎన్డీఏ వెళ్తుంది, మరి ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేయకండి అని చెప్పేసి కూడా సూచిస్తుంది. కొంతకాలం ఓపిక పడదాం, వాళ్ళలో వాళ్ళు తన్నుకున్న తర్వాత అప్పుడు మనం అధికారం కోసం ప్రయత్నం చేద్దాం అన్న విధంగా కాంగ్రెస్ పార్టీ వేచి చూస్తుంది.
Right, thank you Ramakrishna.